Hi friends, welcome to Neelu's channel. ఈరోజు మనం దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవికి నివేదించే ప్రసాదం కట్టె పొంగలన్నీ అచ్చంగా గుళ్ళో చేసే ప్రసాదంలా రావాలి అంటే జస్ట్ ఈ ప్రాసెస్లో చేయండి, చూసేద్దాం రండి. ముందుగా ఒక అరకప్పు బియ్యం తీసుకున్నాను. ఒక అరకప్పు సేమ్ అదే అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని ఒక త్రీ టైమ్స్ శుభ్రంగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని ఇలా అయిన తర్వాత ఒక అరకప్పు బియ్యము, ఒక అరకప్పు పెసరపప్పు కదండి, టోటల్గా ఒక కప్పు కదా. ఒకటికి నాలుగు పప్పు కప్పులు వాటర్ పోసుకోండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకటికి నాలుగు పోసుకుని దానిలోనే మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కొంచెం అర టీ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నా నేను. నెయ్యి వేసి ఒక పది నిమిషాల పాటు దీన్ని నాననిచ్చిన తర్వాత ఒక త్రీ విజిల్స్ రానిచ్చుకోండి. త్రీ విజిల్స్ అయిన తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఇలా అయిన తర్వాత దీన్ని ఒకసారి లైట్గా స్మాష్ చేసుకోండి, పోలుకన్నది లేకుండా లైట్గా స్మాష్ చేసుకుని ఇలాగా. దీనిలో ఇది కొంచెం చిక్కగా ఉంది కదండి, దీని ఇది కొంచెం పలచన అవ్వడానికి కొంచెం వేడి నీళ్ళు, కాసి చల్లార్చిన నీళ్ళు పోసి కొంచెం దీన్ని పలచగా చేసుకుంటున్నా. కొంచెం లూజ్గా కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేస్తున్నాను. ఇలా అయిన తర్వాత దీన్ని తీసి మీరు పక్కన పెట్టేసుకుని దీన్ని ఇప్పుడు నెయ్యితో తాలింపు వేసుకుందాము. చూడండి, ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసాను నేను. నూనె యూజ్ చేసుకునే వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ నూనె వేసుకుంటే అలా కూడా బాగుంటుంది. హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, దానిలోనే ఒక స్పూన్ మిరియాలు, ఒక పది జీడిపప్పు వేస్తున్నాను. వేసి ఇది కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకొని దీనిలోనే ఒక చిన్న అల్లం ముక్క ఒకటి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నా నేను. చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి అన్ని చిన్న చిన్న పీసెస్ కింద ఆ రెండు కూడా యాడ్ చేస్తున్నాను. అలా యాడ్ చేసి దీనిలోనే ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఒకసారి దీన్ని ఫ్రై చేసుకోండి. ఈ ప్రసాదం వచ్చి మనకు అచ్చం గుళ్ళో చేసిన టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. ఇలా బ్రౌన్ కలర్లో అయిన తర్వాత దీనిలో కొంచెం లైట్గా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంగువ వేసిన తర్వాత చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పొంగల్లో వేసుకుని తిప్పేసుకోవడమే. చూడండి, కట్టె పొంగల్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అన్ని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి తప్పకుండా. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a great day.